హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే అజియోలో చాలా ఆర్డర్స్ అయితే పెట్టామన్నమాట. సో ఏంటేంటి అన్నది ఒక్కొక్కటి మీకు తీసి ఓపెన్ చేసి చూపిస్తాను. ఫస్ట్ షర్ట్ వచ్చేసి ఇది. ఇది వచ్చేసి హాఫ్ హ్యాండ్స్ అనమాట. నేను అజియోలో ఆర్డర్ పెట్టాను. నాకైతే నార్మల్గా ట్రెండ్స్లో అయితే 1000 రూపీస్ చూపించింది, బట్ నేను అజియోలో అయితే 599కి అయితే కొన్నాను. ఇక్కడ ఉంది చూడండి రేట్. సో ఇదనమాట first shirt. And second one వచ్చేసి ఇది. ఇది వచ్చేసి నా ఫేవరెట్ షర్ట్ ఇది. ఇది ముందుగా అయితే అవుట్ ఆఫ్ స్టాక్ అయితే చూపించింది అజియోలో. తర్వాత వన్ వీక్ తర్వాత అయితే స్టాక్ ఉంది. సో నేనైతే ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. దీని ప్రైస్ కూడా నాకు అరౌండ్ 599కి అయితే వచ్చింది. ఇది షర్ట్ నాకు చాలా ఇష్టం అనమాట. నాకు ఎందుకంటే బాగా నచ్చింది, బ్లాక్ కదా. సో ఇది second shirt. And third one వచ్చేసి ఇది. ఇదైతే చాలా అంటే చాలా తక్కువగా వచ్చింది ప్రైస్. గెస్ చేయండి మీరు అసలు ఎంతగా వస్తుందని చెప్పేసి. ఇది టోటల్ షర్ట్ అనమాట. యాక్చువల్గా దీని మీద ప్రైస్ అయితే 799 అయితే ఉంది. నాకైతే 240 రూపీస్కి అయితే వచ్చింది. నిజం చెప్తున్నా, నాకైతే 240కి వచ్చింది. సో ఇది థర్డ్ షర్ట్. అండ్ నేనైతే ఒక స్కర్ట్ అయితే పెట్టుకున్నాను. ఇది యాక్చువల్లీ మా హస్బెండ్కి అయితే బాగా నచ్చింది అనమాట ఈ స్కర్ట్. సరే, నీ దగ్గర ఎప్పుడు లెగ్గిన్ టాప్స్, జీన్సే ఉన్నాయి, స్కర్ట్స్ లేవు కదా, ఒకటి ఆర్డర్ పెట్టుకో అన్నారు. సో అందుకని చెప్పేసి ఆర్డర్ అయితే పెట్టుకున్నాను. దీని మీద అయితే 1300 అయితే ఉంది, బట్ నాకైతే అరౌండ్ 400కి అయితే వచ్చిందనమాట. ఇది వచ్చేసి ఇది స్కర్ట్. సో చూడాలి దీనిపైన, ఇంకా నేను ఏం తీసుకోలేదు, తీసుకోవాలి. అండ్ నేను వచ్చేసి త్రీ లెగ్గిన్స్ అయితే పెట్టుకున్నాను. నాకు ఈచ్ లెగ్గిన్ వచ్చేసి 299 పడింది. దీని మీద ఎంతైతే ఉందో అంతే పడింది నాకు. సో నేనైతే white, red and cream colour అయితే కొనుక్కున్నాను ఇవి. ఇంకొకటి అయితే నేను ఓపెన్ అయితే చేయలేదు, సో ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మా హస్బెండ్కి షార్ట్ అయితే పెట్టాను అనమాట. నాకైతే ఇది 240 రూపీస్కి అయితే వచ్చింది, 240. అండ్ దీని మీద ప్రైస్ వచ్చేసి 499 అయితే ఉంది. సో నేనైతే 240కి అయితే తీసుకున్నాను. ఇది అనమాట short. And next
okay.
And next వచ్చేసి ఈ షర్ట్ అనమాట. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. నేను ఇప్పుడు ఏ అయితే చూపిస్తున్నానో మీకు షర్ట్స్, ఇవన్నీ హాఫ్ హ్యాండ్ షర్ట్స్ అనమాట. ఫుల్ హ్యాండ్ అయితే కాదు, హాఫ్ హ్యాండ్స్. ఇదిగో చూపిస్తున్నాను. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది, చూడండి. ఇదనమాట షర్ట్. అండ్ దీని ప్రైస్ వచ్చేసి దీని మీద 999 అయితే ఉంది, బట్ నాకైతే 340 అయితే పడింది. 340కి వచ్చింది ఈ షర్ట్. అండ్ ఒకటైతే ఓపెన్ చేయలేదు నేను, ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను. ఇది వచ్చేసి నాదే, చాలా రోజులు అయింది వచ్చి, బట్ నేను ఓపెన్ చేయలేదు.
ఇదనమాట. ఇది చాలా బాగుంది కదా, ఇది నా ఫేవరెట్. సో ఫస్ట్లో అయితే ఎం సైజ్ అయితే లేదు. నేను ఎప్పుడు ఏదైనా సరే ఎప్పుడు ఏం కొనుక్కున్నా ఒక సైజు లార్జే కొనుక్కుంటాను. లార్జ్ అంటే ఎమ్. నా సైజ్ వచ్చేసి ఎస్, బట్ నేనైతే ఎం అయితే తీసుకుంటాను. దీని మీద వచ్చేసి 500 అయితే ఉంది, నాకైతే 250 అయితే పడింది అనమాట. సో ఇది అజియో నుంచి నేనైతే ఆర్డర్ పెట్టుకున్న కలెక్షన్. మీలో ఎవరికైనా నచ్చితే please comment, share and subscribe చేసి కమెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి మీకు ఏదైతే నచ్చింది అన్నది. నేనైతే దాని లింక్ అయితే పోస్ట్ చేస్తాను. అంతే ఇంక ఈ వీడియో. Bye bye.